శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అదితి దితి వారి సంతతి గురించి చెప్పుకుంటూ ఉన్నామండి. మరుత్తులు అన్నారు. ఈ మరుత్తులు దితి సంతతి అయినను ఇంద్రునికి ఆప్తులై శాంతమూర్తులై దేవతల గుట ఆశ్చర్యముగా ఉన్నది. దీనిని నాకు వివరింపుము అని పరీక్షిత్తు మహారాజు శుకయోగిని అడుగుతూ ఉన్నాడండి. ఏమయ్యా, మరుత్తులు దితి సంతతి అన్నావు కదా, మరి ఇంద్రునికి ఆప్తులు అంటున్నావు, వివరించయ్యా అని అడుగుతూ ఉన్నాడు పరీక్షిత్తు మహారాజు శుకయోగిని. శుకయోగి చెబుతూ ఉన్నాడండి, ఈ మరుత్తులు దితి సంతతి అయినను ఇంద్రునికి ఆప్తులు బాగుంది, అది ఎట్లా అంటున్నావు కదా రాజా, వినుము. తన పుత్రులందరూ ఇంద్రుని చేతిలో చచ్చుచుండుట చూచి దితిదేవి కోపశోకములతో కుళ్ళిపోయెను. ఈ ఇంద్రుడు సోదరులను చంపుచున్న మహాపాతకుడు, వీనిని చంపనిదే నాకు నిద్ర పట్టదు, వీనిని భస్మము చేయునట్టి ఒక కుమారుని పొందెదనుగాక అని సంకల్పించి, అంటే ఇంద్రుణ్ణి భస్మం చేసేటువంటి కుమారుణ్ణి పొందాలండి అది. అలా సంకల్పం చేసి చల్లగా భర్త దగ్గర చేరి మహావినయ గౌరవములతో, భక్తితో, స్తోత్రములతో, కామ ప్రవృత్తులతో సంతుష్టి కలిగింప ఆరంభించెను. ఒక్కొక్క మారు కడగంటి చూపుల చిలిపిదనముతో, హృదయానురాగములతో, మధురములైన వాక్కులతో భర్తకు సంతృప్తి కలిగించును. ఒక్కొక్క మారు మందలించును. చంద్రమండలము వంటి ముఖమున తొలుకాడు చిరునవ్వుతో ప్రసన్నత చూపును. ఇట్లు చిరకాలము సేవించి భర్తను లోబరచుకొనెను. సర్వజ్ఞుడు ప్రజాపతి అగు కశ్యపునే వినయముతోనూ తన స్పర్శలతోనూ ఆమె లోబరచుకొన్నదనగా ఇక సృష్టిలో భర్తకు భ్రమ పుట్టింపని భార్యలెవరున్నారు? కశ్యపుడే లోబడ్డాడంటే ఇంకా సృష్టిలో ఎవరున్నారయ్యా అంటున్నారు. ఏ భావములు లేని పంచభూతముల సహాయముతో పురుషుల మనస్సులను స్త్రీలు లొంగదీయుదురు. పూర్వము జీవులందరూ ఏ భావము లేక ఒకే విధముగా ఉండేటివారు. అట్టి వారిలో స్త్రీలను వేరుచేసి సృష్టించి ఈ బ్రహ్మదేవుడు పురుషులకు భయపడవలసిన స్థితిలో ఉంచెను. ఇట్లు ఇవన్నీ శుకయోగి చెప్తూ ఉన్నాడండి. ఇట్లు భార్యచే లాలింపబడిన వాడై కశ్యప ప్రజాపతి ప్రీతి చెంది ఇట్ల నేను నీకు ప్రసన్నుడనైతిని, వరమిచ్చెదను కోరుము. భర్త ప్రసన్నుడైనప్పుడు కోరిక తీరుటకు ఏమి కొరత? భార్యకు భర్త ఏ దైవము. సర్వజీవుల మనస్సునకు వాసుదేవుడే దైవమైనను స్త్రీల చేత అతడు భర్త రూపమున పూజింపబడి సమస్తమును ఇచ్చుచున్నాడు.
పతివ్రతలైన స్త్రీలు శ్రేయస్సు కోరి ఒకే మనస్సుతో ఈ సాధన చేయవలెను. ఆత్మకు ఈశ్వరుడైన పరమాత్మను భర్త రూపమున సేవింపవలెను. నేను నీకు వరమిచ్చువాడను అయితిని. శీలము లేని వారెవ్వరునూ పొందరాని స్థితిని నేను నీకిచ్చెదను అనగా అతనితో దితి ఇట్లనెను. అతనితో దితి అంటూ ఉన్నదండి. శీలము లేని వారిచే పొందరాని వరములను పొందుట వలన దితి కోరబోవు వరము కూడా ఆమెచే పొందరానిది అగును. ఇంద్రుడు చావవలెనని వరము కోరుట వలన ఆమె దుశ్శీల అయినది. నీవు నాకు వరమీయదలిచినచో ఒక్క వరము చాలును. దితి కోరుకుంటోందండి, ఒక్క వరం చాలయ్యా. మహాతేజస్వి, చావులేనివాడు, ఇంద్రుని చంపువాడు, మహాబలుడు అగు ఒక్క పుత్రుని ప్రసాదింపుము. ఇంద్రుని చంపువాడు అన్నది కదండి. ఆ పలుకులు విని కశ్యపుడు అదిరిపడెను. ఉన్నట్లుండి ఇట్టి వరము వేడినదేమి అని ఒక క్షణము తన మనస్సులో దుఃఖపడెను. ఆహా, ఎన్నడూ లేనిది ఈనాడు కర్మపాశములకు బద్ధుడనైతిని. మాయక్రమ్మి ఇంద్రియములచే జయింపబడిన వాడు బుద్ధిని కోల్పోయి నవ్వుల పాలగును. పూర్వకర్మ ఫలము రూపమున దైవము కూడా ఎగతాళి చేయును. ఈ స్త్రీ సృష్టియే విచిత్రమైనది. ఆడవారి సృష్టే విచిత్రమైందటండి. పద్మము వలె సుకుమారమగు మొగము, కలకండవలే తీయనైన పలుకులు, చంద్రుని కళనవలే చంచలములైన చేష్టలు, చెమటను క్రొత్తనెత్తురుగా మార్చు దేహము, నిలువెల్లా కరగిపోవునట్లు చేయు నేర్పు వారి యందు ఉండును. పుష్పముల కన్నా దుర్లభమైన దేహ నిర్మాణము, మోహమును రెట్టింపు చేయు మధుర భావములు కలిగిన ఇంపైన సామగ్రితో కాటువేయుటకు పొంచియున్న నల్లత్రాసు వలె వారి మనస్సులుండును. నాకే కాదు, ఎంత ధైర్యము కలవానికైనను ఇవి అంతుబట్టునట్టి విషయము కాదు. నిజముగా స్త్రీలకు కావలసిన దగ్గర వారని ఉండరు. వారొకటి తలచినప్పుడు భర్తనైనను హితులనైనను సాధించి ఏ తీరుదురు. బలముతో సాధింపలేకున్నా చెలిమితో సాధింతురు. అదియును సాధ్యము కాకున్నచో ఇతరుల చేతనైనా సాధించేయింతురు. అది వాళ్ళ చేత సాధ్యం కాలేదనుకోండి, ఇతరుల చేతనైనా చేయిస్తారు. తమ హితము కొరకు ఎవరినైనా హింస పెట్టుట వారి లక్షణము. ఇప్పుడు క్షణములలో ఈమెకు సమాధానము చెప్పవలెను. నేనన్న మాట జరిగి తీరును. మూడు లోకములను పరిపాలించుటకు పుట్టిన ఇంద్రుడు వధింపతగినవాడు కాడు. ఇంద్రుడంటే ఎవరయ్యా? మూడు లోకాలను పరిపాలించుటకు పుట్టినవాడు, అంతేగాని వధింపదగినవాడా కాదుగా. దీనికి ఒక కల్పనము చేసేదను అని దితిని చూచి కశ్యపుడు ఇట్లనెను. ఓ దేవి, ఇంద్రుని చంపగల పుత్రుడు ఉద్భవించుటకు నీ ఒక సంవత్సరము వ్రతము చేయుము.
అంటే ఉద్భవిస్తాడు అని చెప్పలేదండి. అట్లా ఉద్భవించడానికి నువ్వు ఒక సంవత్సరం వ్రతము చేయి, దాని విధానమును వివరించెదను వినుము. ఈ సంవత్సరమంతయు సకల జీవుల యందును అహింసాభావమును వ్రతముగా పూనవలెను. సకల జీవుల యందును అహింసాభావాన్ని కలిగి ఉండాలి అంటున్నాడు మాస్టర్. అంటున్నారు ఇక్కడ, ఇంద్రుని చంపునట్టి పుత్రుడు పుట్టవలెనను భావమున్నప్పుడు ఇది పొసగదు. ఒక పక్క ఇంద్రుని చంపాలంటోందిగా, మరి అహింసాభావం ఉండాలి ఈ వ్రతంలో అంటే ఎట్లా పొసగుతుంది? పొసగదు. కనుక ఆమె వ్రతము పరిపూర్తి చెందుటకు వీలు లేదని తెలియుచున్నది. ఇంకను పెద్దగా మాట్లాడరాదు, గూఢార్థములతో మాట్లాడరాదు, కోపము అసత్య భాషణము పనికిరావు. వ్రత నియమాలు చెప్తూ ఉన్నాడండి మాస్టర్. అంటున్నారు, ఇంద్రుడు కనిపించినచో కోపపడరాదు. ఈ వ్రత నియమం ప్రకారం ఇంద్రుడు కనిపించాడనుకోండి, కోపపడకూడదు. ఈ వ్రతమెందులకు అని ఇంద్రుడు కానీ ఎవరు కానీ అడుగగా సత్యము చెప్పవలెను. ఎవరైనా అడిగితే సత్యం చెప్పాలి. గోళ్లు కానీ రోమములు కానీ కత్తిరించరాదు. ఎముకలు పుర్రెలు మొదలగు అశుభ వస్తువులను తాకరాదు. ఇది వ్రత నియమం అండి. అంటే అర్థం ఏంటి? అభిచారములు క్రూరకర్మలు చేయు సాధనములను తాకరాదు అని అని ఇది కశ్యపుడి అంతరార్థం అండి. నది ఎందు కానీ చెరువునందు కానీ నూతి నీటి ఎందు కానీ తప్ప కొండతో తెచ్చిన జలముల ఎందు కానీ స్నానము చేయరాదు. అంటే ఆకాశ జలములలో స్నానము చేయవలెను అని అర్థం. చెడ్డ సంకల్పములు కలవారితో మాట్లాడరాదు. ధరించిన పువ్వులను వస్త్రములను రెండవ మారు ధరింపరాదు. ఎంగిలి చేసిన అన్నము కేశము పడినది అంటే వెంట్రుక పడిందండి. కుక్క పిల్లి రాబందు క్రిమికీటకాదులు చీమలు స్పృశించిన అన్నము తినరాదు. కలహ స్వభావులకు స్త్రీలు స్పృశించిన అన్నము తినరాదు. శూద్రులు తెచ్చిన అన్నము తినరాదు. దోసిలిలో నీళ్లు త్రాగరాదు. సంధ్యాకాలముల యందు జుట్టు విరయబోసుకొనరాదు. మితభాషిణిగా ఉండవలెను. అలంకారములు ధరింపకుండరాదు. ఆరు బయట తిరుగరాదు. కాళ్ళు కడిగి కొని తప్ప శయనింపరాదు. తడికాళ్లతో శయనింపరాదు. పశ్చిమ దిక్కునకు శిరస్సు నుంచి నిద్రింపరాదు. నగ్నదేహముతో నిద్రింపరాదు. సంధ్యవేళల నిద్రింపరాదు. నిత్యము ఉతికిన పరిశుభ్రమైన వస్త్రములు కట్టుకొని శుచి అయి మంగళవస్తు సంపదతో కూడుకొని ఉండవలెను. ప్రాతకాలమున లక్ష్మీనారాయణులను ఆరాధించి షోడశోపచార పూజ చేయవలెను. పన్నెండు మారులు అగ్నిక ఆహుతులు సమర్పించి దండ ప్రణామములు చేసి పది మారులు భగవంతుని మంత్రమును అనుసంధానము చేసి స్తోత్రము చదువవలెను. గంధపుష్పాక్షతలతో ముత్తైదువులను పూజింపవలెను. భర్తను సేవించి గర్భమునందు కుమారుని ధ్యానింపవలెను. ఈ వ్రతమును మార్గశీర్ష శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి ఒక సంవత్సరము చేయవలెను.
పన్నెండు మాసములైన వెనుక చిట్ట చివరి దినమున శాస్త్ర విధానముగా ఉద్యాపనము చేయవలెను. దీనిని pumsavana vratamu అందురు. ఏమిటండి ఈ వ్రతము? pumsavana వ్రతం అటండి. పన్నెండు మాసములను దీనిని ఏమరుపాట లేక చేసినచో నీవు కోరిన కుమారుడు కలుగును. కశ్యపుడు ఇట్లు చెప్పగా దితి ఆ వ్రతము ఆరంభించెను. వెంటనే గర్భము ధరించెను. ఇంద్రుడు ఆమె అభిప్రాయమును గ్రహించి ప్రతిదినము విడువక వినయముతో పరిచర్యలు చేయుట ఆరంభించెను. ఆమె వ్రతమునకు కావలసిన పుష్పఫలములు, సమిధలు, దర్భలు, ఆకులు, చిగుళ్ళు మొదలైన వస్తు సంభారములన్నీ స్వయముగా తెచ్చిపెట్టుచుండెను. ఇంద్రుడే తెచ్చిపెడుతున్నట్ట ఆమెకి. ఆమె వ్రత నియమములలో దేనికి ఎప్పుడు భంగము కలుగునో కనిపెట్టుటకై వేచి ఉండి అతడు శుశ్రూష చేయుచు లేడి కోసము పొదలో పొంచి ఉన్న పులివలే ఉండెను. ఆవిడ్ని కనిపెట్టుకొని ఉంటున్నాడు. ఎందుకండి? ఎందుకంటే పుట్టబోయేవాడు తనని చంపేటువంటి వాడు కదా, అందువల్ల ఆమెని బాగా ఐస్ చేసి కనిపెట్టుకొని ఉంటున్నాడండి. లేడి కోసము పొదలో పొంచిన పులివలే ఉండెను అంటున్నారు. ఆమె గర్భమున గల శిశువు తేజో విశేషమునకు ఆమె బడలి బడలిపోయెను. ఆ గర్భంలో శిశువు పెరుగుతూ ఉన్నాడు. ఆ శిశువు యొక్క తేజస్సుకి ఈవిడేమైంది? బడలి వడలిపోయెను అంటున్నారు. కనుక ప్రతిదినము ఈవిడ ఇట్లా చక్కగా వ్రతాన్ని ఆచరిస్తూ ఉందండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.